vivekananda reddy హత్య కేసును స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు జగన్. వివేక హత్య కేసును చిన్నదిగా చూపించడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని జగన్ ఆరోపించారు. బాబు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వివేక హత్యను వాడుకుంటున్నారని విమర్శించారు జగన్. ys vivekananda reddy హత్య కేసు parameshwar reddy, గంగిరెడ్డి చుట్టూ తిరుగుతోంది. వాళ్లే ఈ హత్యకు ప్లాన్ చేసి పక్కాగా అమలు చేసినట్టు సిట్ అనుమానిస్తోంది. పరమేశ్వర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న సిట్ భిన్న కోణాల్లో ప్రశ్నిస్తోంది. 4 రోజులుగా గంగిరెడ్డి కూడా పోలీసుల అదుపులోనే ఉన్నాడు. పరమేశ్వర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నాక అతడి ప్రధాన అనుచరులు శేఖర్ రెడ్డి, అనిల్ యాదవ్, కిషోర్, జగదీశ్వర్లను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. మాజీ ఎంపీ అవినాష్ రెడ్డిని కూడా విచారించారు సిట్ అధికారులు.